Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల పదిహేడవ తేదీ మిత్రులారా, ఈరోజు శ్రీరామనవమి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామం స్మరిస్తూ ఉన్నాను మిత్రులారా. ఇప్పుడు సాయంత్రం హారతి జరుగుతున్నది. రథోత్సవం అయింది. బాబా సమాధి మందిరానికి చేరుకున్నారు. ఇప్పుడు హారతి చేస్తున్నారు. బాబా పక్కన ధర్మధ్వజం చూడవచ్చు.
दिगंबर आरती साई बाबा.
అంతేగాక ఊరేగింపు నుంచి తిరిగి వచ్చిన బాబా మరియు శ్రీరామచంద్రమూర్తి కూడా సమాధి మీద వేంచేసి ఉన్నారు.
चाले चाले वारी वारी प्रभु पद पावया
అహవాయ భవభయానివారి భయానివారి ఆరతి సాయి బాబా.
आगाधिक
ద్రవ్య ఠేవ తవ చరణరజ సేవ భాగణే హేచియాత తుమ్హ దేవాధిదేవ దేవాధిదేవ ఆరతి సాయి బాబా.
इच्छित
అధీన చాతక నిర్మల తోయ నిజ సుఖ పాహి మాధవాయ సంభాళ పూళి భాక అపూళి భాక ఆరతి సాయి బాబా. నతార జీవ చరణ రజతాలి యావదసా విసావ భక్తా విసావ హారతి సాయి బాబా.
माझे पंढरपूर साई बाबा.
మిత్రులారా, ఈరోజు బాబా పక్కన ధర్మధ్వజం ఎంతో ఆకర్షణీయంగా ఎంతో అందంగా వెలిగిపోతూ ఉన్నది. మిత్రులారా, మరొకసారి బాబాకి శరణాగతి శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.